దివ్యను చూస్తుంటే నాకు లేడీ విలన్ లాగా కనిపిస్తుందండి. ఆమె గెలవకపోయినా తనుజ మాత్రం గెలవద్దు అన్న కాన్సెప్ట్ తోటి ఆడుతుంది. ఆమె ఫస్ట్ నుంచే తనుజ మీద టార్గెట్ పెట్టుకొని వచ్చింది. బయట ఆమెకు అన్ని తెలుసు, తనుజకే బాగా ఓటింగ్ పడుతుందని. మరి అలాంటప్పుడు ఆమె ఎలా ఆడాలి? జనాలను గెలుచుకునేటట్టు ఆడాలి. ఇక్కడ ఆమె అలా ఆడటం లేదు. తనుజను టార్గెట్ చేస్తూ పర్సనల్ గా అటాక్ చేస్తుంది. ఇది జనాలకు నచ్చదు. ఎందుకంటే ఆ ఒక ఆట ఆడేటప్పుడు అందరి హృదయాలు గెలుచుకోవాలి, సాక్రి సాక్రిఫైస్ చేసుకోవాలి. కానీ ఈమె అలా చేయటం లేదు. ఆమె గెలవక తనుజకు తొక్కెయ్యాలి, ఆమె లేకుండా చెయ్యాలి, ఆమెను ఎట్లయినా ఈ హౌస్ లోంచి పంపించాలి అని అలాంటి టార్గెట్స్ ఉన్నాయి ఈమెకు. అసలు కన్నింగ్ గేమ్ మైండ్ ఉంది, కానీ ఆమె మైండ్ విలన్ మైండ్. ఎందుకంటే.